కమలం గూటిలో అధిష్టానానికి ఎమ్మెల్యేలకు పెద్దగా పొసగడం లేదనే టాక్ వినిపిస్తోంది. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నా వారిని సమన్వయం చేసుకోవడంలో జిల్లా హైకమాండ్ చొరవ తీసుకోవడం లేదట. పార్టీలో అంతర్గత విభేదాల కారణంగానే సతమతమవుతున్నట్లుగా బయటకు పొక్కుతోంది. మరి రాష్ట్ర పార్టీ పెద్దలకు ఎమ్మెల్యేలకు సంబంధం లేకుండా ఎందుకు పోతోంది? ముఖ్యమైన సమావేశాలకు కూడా ఎమ్మెల్యేలు ఎందుకు హాజరు కాలేకపోతున్నారు? ఇవే అంశాలు సగటు బీజేపీ కార్యకర్తలను ఇప్పుడు ఆలోచనలో పడేస్తున్నాయట.
తెలంగాణ బీజేపీలో ముఖ్య నేతలకు, ఎమ్మెల్యేలకు రోజురోజుకు గ్యాప్ పెరుగుతోందట. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన పదాధికారుల సమావేశానికి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా మినహా ఎమ్మెల్యేలెవ్వరూ హాజరు కాకపోవటం అనేక వ్యాఖ్యలకు దారితీస్తోంది. పార్టీలో ఉన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేల్లో ఒక్కరంటే ఒక్కరు మాత్రమే ఆఫీస్ బేరర్స్ మీటింగ్కు హాజరవటం, మిగతా వారు పత్తా లేకపోవడం కమల దళంలో చర్చగా మారింది. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, వ్యవసాయ సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, మహిళల సమస్యలపై చర్చించి రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాన్ని ఎండగట్టడానికి ఏర్పాటు చేసిన సమావేశానికి ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. రాష్ట్ర పార్టీ ఏర్పాటు చేసిన ముఖ్య సమావేశాన్ని ఎమ్మెల్యేలు లైట్ తీసుకున్నారా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో పార్టీ నాయకత్వానికి ఎమ్మెల్యేలకు గ్యాప్ ఉందనే చర్చ జోరందుకుంది. అందుకారణం పార్టీ కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలను లైట్ తీసుకుంటున్నారనే విమర్శలు వినిపిస్తుండటం విశేషం. గతంలో జరిగిన కార్యక్రమాల్లో కూడా ఎమ్మెల్యేలను ఇన్వాల్వ్ చేయలేదనే టాక్ పార్టీ వర్గాల్లో వినిపిస్తోంది. ఎమ్మెల్యేలను సరిగా పట్టించుకోకపోవటం వల్లే ముఖ్యమైన పదాధికారుల సమావేశానికి ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారనే ప్రచారం జరుగుతోంది. తెలంగాణ కాషాయ పార్టీ నేతలు అంతర్గత విభేదాలతో రగిలిపోతున్నారట. ఎవరికి వారే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారట. పార్టీ నుంచి గెలిచిన ప్రజాప్రతినిధులకు రాష్ట్ర నాయకత్వం సరైన ప్రోత్సాహం అందించడం లేదనే విమర్శలున్నాయి. శాసనసభ సమావేశాల సమయంలో పార్టీ ఎమ్మెల్యేలకు రాష్ట్ర నాయకత్వం సరైన దిశానిర్దేశం చేయలేకపోయిందనే ఆరోపణలున్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సభలో మాట్లాడేందుకు పార్టీ రాష్ట్ర నాయకత్వమే సబ్జెక్టు ప్రిపేర్ చేసి ఇవ్వగా బీజేపీలో మాత్రం అటువంటి పరిస్థితి కనిపించలేదట. మరోవైపు తెలంగాణ కాషాయ పార్టీలో అధికార ప్రతినిధుల జాబితా చెప్పుకోవటానికి చాలా పెద్దగా ఉండటం గమనించాల్సిన అంశం. అంతమంది ప్రతినిధులు ఉన్నా ఎమ్మెల్యేలకు కనీసం సబ్జెక్టు ప్రిపేర్ చేసి ఇచ్చే పరిస్థితే లేదట. అదీగాక గెలిచిన పార్టీ ఎమ్మెల్యేలను కూడా కాషాయ పార్టీ నేతలు ఓన్ చేసుకోలేకపోతున్నారనే విమర్శలున్నాయి. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు kishanreddy రుణమాఫీ గాని రైతుల కోసం రైతు రుణమాఫీ హెల్ప్ లైన్ను ప్రారంభించారు. ఆ కార్యక్రమం విషయంలో ఎమ్మెల్యేలకు కనీస సమాచారమే లేదట. ఇక ప్రశ్నిస్తున్న తెలంగాణ రైతులు అంటూ విడుదల చేసిన పోస్టర్లో పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా, రాష్ట్ర అధ్యక్షుడు kishanreddy ఫోటోలు తప్ప మిగతా వారి ఫోటోలు ముద్రించనే లేదట. కీలకమైన శాసనసభాపక్ష నేత పదవిలో ఉన్న మహేశ్వర్ రెడ్డి ఫోటో కూడా లేకపోవడంతో అసలు బీజేపీ ఎల్పీని రాష్ట్ర నాయకత్వం పట్టించుకోవటం లేదనే ఆవేదన ఎమ్మెల్యేలో వ్యక్తమవుతోంది. అటు రైతు రుణమాఫీపై అసెంబ్లీ వరకు బీజేపీ ఎల్పీ నాయకత్వంలో ఎమ్మెల్యేలు పాదయాత్ర చేశారు. అయితే దానికి పార్టీ రాష్ట్ర నాయకత్వం డైరెక్షన్ లేకపోవడంతో పలువురు ఎమ్మెల్యేలు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన రుణమాఫీ కార్యక్రమానికి కూడా హాజరయ్యారట. పార్టీ నుంచి క్లారిటీ లేకపోవడంతో ఎమ్మెల్యేలకు సరైన దిశానిర్దేశం అందటం లేదని పలువురు పార్టీలో గుసగుసలాడుకుంటున్నారు. మొత్తంగా తెలంగాణ బీజేపీలో పార్టీ పెద్దల డైరెక్షన్ లేని కారణంగా ఉనికి కోసం ఎవరి ఆరాటం వారిదే అన్నట్లుగా తయారైందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలోని వాస్తవ పరిణామాలపై సరైన నివేదికలు అందకపోవడంతో ఢిల్లీ అధిష్టానం తెలంగాణ విషయంలో స్పష్టమైన నిర్ణయాలు తీసుకోలేకపోతుందనే టాక్ ఉంది. పార్టీకి రెండు కళ్లలాగా ఉండాల్సిన పార్టీ అధ్యక్షుడు, బీజేపీ శాసనసభాపక్ష నేత మధ్య గ్యాప్ రావటమే పార్టీలో అంతర్గత విభేదాలకు కారణమవుతున్నాయనే చర్చ నడుస్తోంది. గెలిచిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలను పార్టీ ముఖ్య నేతలు సరిగా పట్టించుకోవటం లేదనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ప్రజాక్షేత్రంలో కొట్లాడి గెలిచి వచ్చిన ఎమ్మెల్యేలను సైతం పార్టీ లైట్ తీసుకోవటం ఏంటనే గుసగుసలు జోరందుకున్నాయి. ఈ కారణాల వల్లే ముఖ్యమైన పదాధికారుల సమావేశానికి ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారనే చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతోంది. తెలంగాణలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతామని చెప్తున్న కమలనాథులు మొదటగా పార్టీలో నెలకొన్న అంతర్గత విభేదాలను వీడి ఏకతాటిపైకి రావాలని పార్టీ శ్రేణులు కోరుకుంటున్నాయి. మరి నేతలు ఏకతాటిపైకి వస్తారా? ప్రజల పక్షాన బీజేపీ పోరాడి తన మార్కు నిలబెట్టుకుంటుందా? వేచి చూడాల్సిందే.